సూర్యాపేట జిల్లా నుంచి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి అభిమాని వీళ్ళ ప్రజాభవన్కి వచ్చి అర్జీ పెట్టుకుంటా ఉన్నాడు. గతంలో కూడా చాలాసార్లు వచ్చి ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి అర్జీ పెట్టుకున్నట్టు చెప్తున్నాడు. ఎంత ఫ్యాన్ అంటే రేవంత్ రెడ్డి గారికి తను వాడుకునేటటువంటి సెల్ ఫోన్ కూడా తన వాల్పేపర్ కావచ్చు, ఈ పౌచ్ పైన తన పే ఫోటోను అతికించుకోవడం జరిగింది. సో దీన్ని బట్టి చెప్పుకోవచ్చు రేవంత్ రెడ్డి అన్న అని చెప్పి కూడా ఈ కింద పేరు మనకి క్లియర్ కట్గా కనిపిస్తూ ఉంది. సో నేను రేవంత్ రెడ్డి అభిమానిని, అదేవిధంగా ముఖ్యమంత్రి గారు మాకు చుట్టం అవుతారు అని చెప్పి కూడా అంటా ఉన్నారు ఈ అన్న. ఒకసారి కనుక్కుందాం, మరి అంత దూరం నుంచి ప్రజాభవన్కి వచ్చి ఇక్కడ స్పందన ఎట్లా ఉన్నది, అదేవిధంగా ముఖ్యమంత్రిని కలిసే ప్రయత్నం చేసిరా, డబుల్ బెడ్రూమ్ గురించి ఇందిరమ్మ ఇండ్ల కోసం తను ఆవేదన పడతా ఉన్నాడు, తనకి ఇల్లు లేదని చెప్పి కూడా ఒకసారి అడిగే ప్రయత్నం చేద్దాం. ఏం పేరు అన్న?
సార్ నా పేరు Bommareddy Buchireddy sir, son of Narsireddy. మాది నేరేడ్చల్ మండలం, దిశికం, సూర్యాపేట డిస్టిక్ సార్. మా మమ్మీ గారు Bommareddy Yadamma, doctor of Kalava Jangireddy sir. వాళ్ళు సుధిరి జయపాల్ రెడ్డి వాళ్ళు మా తాతగారికి బాగా దగ్గర బంధువు సార్. ఆయన శ్రీ శ్రీయుత governor honourable the chief minister Shri Revanth Reddy గారికి I I want personally request for sir. Shri Bommareddy Yadamma గారిని ఆ ఊరు లోకల్ వాళ్ళు చాలా ఇబ్బంది పెడుతున్నారు సార్. రీసెంట్గా బొమ్మారెడ్డి యాదమ్మ గారికి ఇందిరమ్మ ఇల్లులో పేరు వన్ నాట్ ఫైవ్ నూట నలభై తొమ్మిదిలో పేరు వచ్చింది సార్. అందులో మాది లాస్ట్ ఇయర్ కొంచెం బేస్మెంట్ లేపి గోడ లేచింది సార్. మొండి గోడలతోని బొమ్మారెడ్డి యాదమ్మ గారు ఆర్థిక స్తోమత బాగాలేక కట్టుకోలేకపోయాం సార్ మేము. దానికోసం మేము the honourable the మంత్రి గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి దగ్గర లెటర్ పెట్టాం సార్. మంత్రి గారు కొంచెం ఎందుకో మరి వేరే వాళ్ళు ఏం చెప్పారో నాకు తెలియట్లేదు సార్. నా మీద కాంప్లిమెంట్ మరి అదర్ సైడ్ కాంప్లిమెంట్ ఏం చెప్పారో కొంచెం నా మీద యాక్టివేట్ చేయలేదు సార్ మంత్రి గారు. దీని మీద మేము గత టూ మంత్స్ రెండు వారం కింద the C M personal secretary the C M సలహాదారు వేం నరేంద్ర రెడ్డి సార్ని అర్పణపల్లిలో కలిసా సార్. ఇంటి దగ్గరికి వెళ్ళి సారు కూడా ఉత్తమ్ సార్కి చెప్తా లెటర్ పెడతా అని చెప్పారు సార్. మొన్న కూడా madam I S C incharge madam నట్ మీనాక్షి నటరాజ మేడం కూడా కలిసా సార్ నేను. నాకు ఇట్లా ప్రాబ్లం ఉంది మేడం, indiramma illu కావాలని చెప్పి మేడం చెప్తే మేడం నాకు ఇంగ్లీషు వస్తుంది, హిందీ వస్తుంది, తెలుగు రా అని చెప్పారు సార్ మేడం. మేడం కాకుండా పక్కన సారు the TPC అధ్యక్షుడు సారు మహేష్ కుమార్ సార్ గారికి రిప్రజెంట్ ఇచ్చారు సార్. సారు కూడా మాట్లాడతా అని చెప్పారు సార్. పర్సనల్లీ నేను సీఎం గారికి రిక్వె మీడియా ద్వారా మిత్రులకి నేను సీఎం మీద ఏదో కంప్లైంట్ చేయడానికి రావట్లేదు సార్. నాకు పర్సనల్గా నా బాధ కోసం వచ్చేసాను ఇంత దూరం.
మరి కలవపోయినవే నువ్వు డై హార్డ్ ఫ్యాన్ అంటున్నావు.
అపాయింట్మెంట్ ఇవ్వట్లేదు సార్. అది సీఎం సార్ ఎందుకు అపాయింట్మెంట్ ఇవ్వట్లేదు నాకు. మరి అక్కడ పోలీసు వాళ్ళు ఏమో పోనీ పోండి అంటున్నారు. పర్సనల్గా సీఎం సార్ చూసి ఈ విషయాన్ని కావాలని మా అమ్మగారికి బొమ్మారెడ్డి యాదమ్మ గారు తమ్ముడవుతారు సారు కాబట్టి సీఎం సార్ పర్సనల్గా బొమ్మారెడ్డి యాదమ్మ గారికి indiramma illu మంజూరు చేసి ఆ కుటుంబాన్ని ఆదుకుంటాను కోరుచున్నాను సార్. అదే అదొకటి. ఇంకొక విషయం కూడా ఉంది సార్, సీఎం సార్ని కలవాలి సార్ పర్సనల్ కొంచెం. ఒకటి జాబు మండలి చైర్మన్ మా తాతగారు గురుకులాల అటెండర్ జాబ్ పెట్టారు సార్. అది అది ఊళ్ళో లోకల్ వాళ్ళు ఇబ్బంది పెట్టి దాన్ని కూడా తీసేసారు నన్ను.
అంటే సీఎం తాలూకా అయ్యుండి మీరు ఎంత ఇబ్బంది పడుతూ ఉన్నారు, ఆ ప్రజలను కలుస్తామని అది ఇది అని అన్నారు, మిమ్మల్ని కూడా కలుస్తలేరు, ఏం చెప్తారు మరి?
సార్ సీఎం సారు చూడట్లేదు సార్. మరి ఇది మీడియా ద్వారా కూడా రిక్వెస్ట్ చేస్తున్నా సార్. నేను లాస్ట్ ఇయర్ కూడా రిక్వెస్ట్ చేసి కలెక్టర్ కొంచెం ప్రాబ్లం చేశారు సార్ నాకు.
అదొక అదొక ప్రాబ్లం ఉంది. ప్లస్ indiramma illu కూడా ఒక ప్రాబ్లం చేశారు సార్. అక్కడ లోకల్ నాయకులు కూడా రిప్ర కలిసి అడిగితే నువ్వు అమ్ముకో ఆ సోటుని, నువ్వు కట్టుకుంటే ఐదు లక్షల రూపాయలు సోటు కొన్నా అంటే అక్కడ డబ్బులు లేవు సార్. ఇప్పుడు బొమ్మారెడ్డి యాదమ్మ ఇటుక పని ఇటుక బట్టి కూలీ పోయి ఎడమ చేయి ఇరిగింది సార్ ఆమెకి.
ఎవరు అంటే ముఖ్యమంత్రికి ఏమవుతారు వారు? మీ అమ్మగారేనా?
ముఖ్యమంత్రికి అవును సార్, అక్క ఇది సార్ ఆమె.
అక్క అవుతుంది.
అవును సార్, అక్క ఇంటికాడ ఇబ్బంది పడుతుంది సార్, ఆమె రాలేకపోయింది సార్ ఎండకి. నన్ను వెళ్ళి చెప్పమని చెప్పారు సార్. సార్కి రికమెండేషన్ పెట్టు, సారు ఎట్లా కలవాలి మీడియా ద్వారా కూడా చెప్పమని చెప్పారు సార్.
గుర్తుపడతారా మీ అమ్మగారిని చూస్తే రేవంత్ రెడ్డి గారు?
అంటే చిన్నప్పటి నుంచి ఆయన తెలియదు సార్. అక్కడ మొన్న పద్మనాభరెడ్డి సార్ని కలిసాను సార్ నేను, వాళ్ళ మామయ్య గారిని, మేడం కూడా కలిసాను సార్. పారిజాత మేడం కూడా ఈ అబ్బాయి పని చేయమని చెప్పి రామిరెడ్డి సార్కి చెప్పారు సార్, సూదిని రామిరెడ్డి సార్కి. నెల అయింది సార్ ఇప్పుడు ఆడికి వెళ్ళి కూడా. కానీ సార్ ఇంటికి వెళ్ళలేదు సార్. సారు అటు టూర్కి వెళ్ళారు, సార్ బిజీగా ఉన్నారు సార్. కొంచెం సారు మీడియా ద్వారా చూసి పర్సనల్గా బొమ్మారెడ్డి యాదమ్మ గారికి indiramma illu ప్లస్ జాబ్ ఒకటి పెడతారని చెప్పి కూర్చున్నా సార్ నేను.
ఎన్నిసార్లు వచ్చారు ప్రజాభవన్కి మీరు?
ఇప్పుడు టూ టైమ్స్ వచ్చా సార్ నేను.
రెండు సార్లు వచ్చారు. లోపల ఏమంటారు మరి?
సార్ చిన్నారెడ్డి సార్ కలెక్టర్ గారికి రాశారు సార్. అది కలెక్టర్ గారు రాస్తే ఆ కలెక్టర్ గారి గారికి వెళ్ళలేదు సార్. ఇంకా నేను అది ఎంపీడీ యాప్లో కొట్టమంటే కొట్టట్లేదు సార్ నాది. పర్సనల్గా నేను ఆర్థిక స్తోమత లేక కట్టుకున్నా సార్ నేను అది. కాబట్టి సీఎం the హోనబుల్కి బాగా వెరీ వెరీ రిక్వెస్ట్ ఏం చేస్తున్నాను సార్, నాకు ఇందిరమ్మ ఇల్లులు మంజూరు చేసి నా కుటుంబాన్ని ఆదుకుంటారని కోరుచున్నాను సార్. అది నేను కోరటం కాదు సార్, బొమ్మారెడ్డి యాదమ్మ కోరుతున్నారు సార్. అది బాగా ఆమెకి ఇబ్బంది ఉంది సార్, ఇల్లు కట్టుకోలేక స్తోమత లేదు సార్ మాకు. ఓసీలో బీద కుటుంబం సార్, మాకు ఎకరాలు కూడా ఏం లేవు సార్. మాకు ఉన్నదే ఎకరం పొలం సార్, అంతకంటే ఎక్కువ ఆస్తి కూడా లేదు సార్. కాకపోతే నా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే మూడు వందల ముప్పై ఇల్లులో మూడు ఎకరాలు నాలుగు ఎకరాల పొలంలోకి అందరికీ ఇల్లులు ఇచ్చారు సార్. నన్ను కావాలని ఎందుకో ఇబ్బంది పెడుతున్నారు, మరి అది ఎందుకు పెడుతున్నారో అర్థం కావట్లేదు సార్. అది ఉత్తమ్ సార్ కూడా రిప్రజెంటేషన్ ఇచ్చాను నేను.
ఉత్తమ్ సార్ ఏమన్నాడు మంత్రి గారు?
ఉత్తమ్ సార్ ఇంటికి వెళ్ళా సార్ నేను. సార్ అయితే లెటర్ తీసుకున్నారు సార్. ఆ పిఏ సార్ ఎందుకు వచ్చినా ఏంటని కొద్దిగా ఇబ్బంది పెట్టారు సార్. ఆయన కోపడుతున్నా నా మీద పిఏ గారు.
ఎందుకు?
ఏమో మరి ఆయనకి ఏందో మరి. నేను మా మమ్మీ ఓటేస్తేనే కదా సార్ ఆయన గెలిచింది ఉత్తమ్ సారు. నలభై సంవత్సరాలు మా నాన్న కాంగ్రెస్ పార్టీలో పనిచేసి సార్ ఊళ్ళో నేరేడ్చల్ మళ్ళీ దిర్శించాలి అడగను సార్. మా నాన్న కాంగ్రెస్ పార్టీ తప్ప వేరే పార్టీలో పనిచేస్తే నేను రేవంత్ రెడ్డి సార్ ఇల్లు కూడా అడగను సార్ నేను. కనీసం నలభై సంవత్సరాలు పార్టీలు పనిచేసి కూడా కనీసం ఒక indiramma illu కోసం అంత ఇబ్బంది పెట్టలేదు సార్ అసలు అదిలో కొడుతున్నా. అక్కడ లోకల్ నాయకులు అడిగితే నాకు ఇల్లు రాయండి ఇల్లు రాయండి ఎందుకు ఇబ్బంది పెడుతున్నట్టు నువ్వు ఆ ప్లేస్ అమ్ముకో, అమ్ముకుని వేరే కాడ కొనుక్కొని మాట్లాడుతున్నారు సార్. అది కుంటా ఐదు లక్షలు సార్ అక్కడ అమ్మేది, నాలుగు లక్షల రూపాయలు మెయిన్ రోడ్డు మీద సార్ మా ఇల్లు. అక్కడ నాలుగు లక్షల రూపాయల కంటే చోటు దొరకదు సార్. నాకు అక్కడ డబ్బులు కూడా లేవు సార్ కొనుక్కోవడానికి.
మీ నాన్నగారు నాలుగు సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు, పనిచేసారు కాంగ్రెస్ పార్టీ.
నలభై సంవత్సరాలు సార్ పనిచేసింది. కాంగ్రెస్ పార్టీకి మీటింగ్లు పెట్టిన పోయేది, సొంత డబ్బులు వేసుకుని కూడా పోయేది సార్ మీటింగ్. ఏ పార్టీలో తిరగపోయేది.
ఏం పేరు మీ నాన్న పేరు?
బొమ్మారెడ్డి నర్సిరెడ్డి సార్.
బొమ్మారెడ్డి నరసింహ.
నలభై సంవత్సరాలు పార్టీ పని ఒక ఇల్లు కోసం కూడా అంత ఇబ్బంది పెడుతున్నారు సార్. నేను ఉత్తమ్ కుమార్ రెడ్డి సార్ ఈ మీటింగ్ తప్ప ఏ మీటింగ్కి వెళ్ళాను సార్. ఉత్తమ్ కుమార్ సార్ కూడా తెలుసు, నేను పది సంవత్సరాల క్రితం కూడా సార్ని కలిసాను సార్. అప్పుడు ఆ కాంగ్రెస్ లేరు సార్, చనిపోయారు.
ఇప్పుడు ఉన్నారా మీ నాన్నగారు? ఉన్నారా? ఏ ఏ సంవత్సరంలో చనిపోయారు?
రెండు వేల రాజశేఖర రెడ్డి ముందు చచ్చిపోయారు సార్, ఒక నెల ముందు.
ఓకే. సో మరి ఏం చెప్తారు మరి ముఖ్యమంత్రి చెప్పండి.
The honourable chief minister సార్కి రిక్వెస్ట్ చేసుకునేది ఏంటంటే, బొమ్మారెడ్డి యాదమ్మ గారు లాస్ట్ ఇయర్ కూడా మీకు మీడియా ద్వారా చెప్పారు సార్, బొమ్మారెడ్డి యాదమ్మ సార్కి దగ్గర బంధువు సార్, నేను కావాలని అబద్ధం చెప్పట్లేదు సార్. సార్ ఒకసారి పర్సనల్గా అపాయింట్మెంట్ ఇస్తే రెండు సమస్యలు, మేజర్ సమస్యలు రెండు ఉన్నాయి సార్ నాకు బాగా. ఒకటి జాబ్ ఒకటి ఆ ఊరో లోకల్లో గిట్టి గిట్టగా పోయిన టీఆర్ఎస్ గవర్నమెంట్కి చెప్పి నా జాబు హోల్డ్లో పెట్టారు సార్. జాబ్ వచ్చేసి మండలి చైర్మన్ సార్ తాత అవుతారు సార్, గుత్తా సుఖేందర్ సార్ రెండు రోజుల్లో పెట్టారు సార్. గురుకులాల కాంట్రాక్ట్ వాచ్మెన్ పెట్టారు సార్. అది ఆ జాబ్ ఒకటి indiramma illu ఇప్పించి బొమ్మారెడ్డి యాదమ్మ కుటుంబాన్ని ఆదుకుంటానని కోరుచున్నా సార్ నేను.
ఇంకోటి నీ సెల్ ఫోన్ ఒకసారి అది వాల్ పేపర్ పెట్టుకున్నట్టు ముఖ్యమంత్రిది చూపించండి ఒకసారి, ఇట్లా చూపించండి.
అవును సార్, సార్ ఫ్యాన్ అని పెట్టుకున్నా సార్. ఇంకో సార్
అటు చూపి. ఆ.
మొన్న మేడం కూడా సార్ కూడా మహేష్ కుమార్ గౌడ్ సార్ని కూడా కలిసా సార్ నేను.
ఆ.
సార్ కూడా చెప్తా ఉత్తమ్ సార్ అని చెప్పారు సార్. అది మళ్ళీ మేడం కూడా కలిసా సార్, ఇన్ఛార్జ్ మేడం కూడా ఇచ్చా సార్ నేను రిప్రజెంటేషన్.
ఆ. ఉమ్. సో ఫ్యాన్ అంటున్నావు, ఎప్పుడన్నా కలిసినావా ముఖ్యమంత్రి కాకముందు కానీ ఎప్పుడన్నా?
మళ్ళీ సీఎం కలవలేదు సార్, ఇక కలవలేదు సార్.
ఎప్పుడు కలవలే. ఆ.
అంటే ఇప్పుడు మా సార్ వాళ్ళు నల్గొండ సార్ వాళ్ళు ఇంతవరకు పనిచేశారు సార్. అది నీది కొద్ది ప్రాబ్లం ఉంది కాబట్టి సీఎం సార్ దగ్గరికి వెళ్ళి బాబు చేస్తారని చెప్తున్నారు సార్.
ఆ.
అది అయితే వేం నరేంద్ర రెడ్డి సార్ని కలిసారు సార్, ఇంటి దగ్గర అర్పణపల్లి వెళ్ళలేదు సార్.
ఆ. ఆ.
సారు చూసిండు మాడుగుల మా అమ్మాయి కూడా వచ్చింది సార్.
ఆ.
సారు చెప్తా బాబు ఉత్తమ్ సార్కి అని చెప్పారు సార్. మరి అది ఏమైందో తెలియదు సార్ నాకు. ఇక మళ్ళీ ఇక్కడ గాంధీ భవన్లో కూడా కలిసారు సార్, నరేంద్ర సీఎం సలహాదారు సార్ని కలిసారు సార్.
ఉమ్. ఉమ్.
సారు చెప్తా బాబు అని చెప్పారు. ఇక అందుకనే సార్కి రిప్రజెంటేషన్ ఏంటంటే బొమ్మారెడ్డి యాదమ్మకి indiramma illu మంజూరు చేయని కూర్చున్నా సార్ నేను.
ఉమ్. ఉమ్. ఇది పార్టీ కోసం నలభై సంవత్సరాలు వీళ్ళ నాన్న కష్టపడ్డారని చెప్తా ఉన్నారు. సో మాకు indiramma illu కావాలి, మేము ముఖ్యమంత్రి గారికి అత్యంత దగ్గర సన్నిహితులము, చుట్టాలమవుతాము, మా మమ్మీ పేరు చెప్తే ముఖ్యమంత్రి గారు గుర్తుపడతారని చెప్పి కూడా ఇక్కడ ఈ అన్న అయితే చెప్తా ఉన్నాడు క్లియర్ కట్గా. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఫోటోని తన ఫోన్లో వాల్ పేపర్గా పెట్టుకున్నాడు అంటే ఎంత డైహార్ట్ ఫ్యాన్ అయి ఉండొచ్చు అనేది ఒకసారి అర్థం చేసుకోవచ్చు. సో ప్రజలకంటే ఎట్లాగో indiramma illu ఇవ్వట్లేరు, కానీ ఇట్లాంటి పార్టీ కోసం కష్టపడ్డటువంటి కార్యకర్తలకు మీరు ఇల్లు ఇస్తామని చెప్పి ఆ మేనిఫెస్టోలో కూడా చెప్పుకున్నారు, చాలా హామీలు ఇచ్చుకున్నారు. సో మరి మీ తాలూకానే అంటే ముఖ్యమంత్రి గారు ఒక్కసారి మరి వీళ్ళని పిలిపించుకొని వీళ్ళని మీ ఇంటి దగ్గరకు వస్తే కలవనీయని పరిస్థితి, మీ సెక్యూరిటీ కావచ్చు వాళ్ళందరూ కూడా బయటికి పంపిస్తూ ఉన్నారు, మిమ్మల్ని కలవనీయకుండా చేస్తూ ఉన్నారని చెప్పి ఈ అన్న చెప్తా ఉన్నాడు. సో ఖచ్చితంగా వీళ్ళని పిలిపించుకొని వీళ్ళ సమస్య ఏంది, ఆ ఇంట్లో లేకపోతే చాలా చెప్తా ఉన్నాడు అన్న. ఒకసారి మరి దాని మీద వీళ్ళకి న్యాయం జరిగే విధంగా చేయాలని చెప్పి కూడా కోరుతా ఉన్నాడు. ఫైనల్గా ఏం చెప్తా ఉన్నా ముఖ్యమంత్రి?
Sir the honourable chief minister గారు రిక్వెస్ట్గా వెరీ వెరీ కోరుకునేది ఏంటంటే సార్, నేను జెన్యున్గానే అడుగుతున్నా సార్. మా అమ్మ బొమ్మారెడ్డి యాదమ్మ కాలువ జంగిరెడ్డి సార్, మాడుగుల సార్. మాకు indiramma illu స్పెషల్గా మంజూరు చేయండి సార్. పర్సనల్గా నాకు జాబ్ కూడా మండలి చైర్మన్ తాత అవుతారు సార్, గుత్తా సుఖేందర్ రెడ్డి గారు గురుకులాలో పెట్టారు sir. Last year Shanampudi Saidireddy T R S M L A sir ఏదో ఎలిగేషన్ చెప్పి నా జాబు ఓడబీకారు సార్. లాస్ట్ ఇయర్ కూడా నేను వేడుకున్నా sir cm revanth reddy sir గారికి, నా జాబు కాంట్రాక్ట్ గురుకులాల వాచ్మెన్ జాబు అండ్ indiramma illu మంజూరు చేసి నా కుటుంబాన్ని ఆదుకోని కోరుచున్నా సార్ నేను.